నమస్తే friends, welcome to Blossom channel. Tirupati Vinayaka సాగర్లో సంకటహార చతుర్థి. సంకటహార చతుర్థి ఎందుకు చేస్తామంటే మనకు ఆయుష్, ఆరోగ్యం అన్నీ ఉండాలని కోరుకుంటాం.
వెంకటేశ ఓం శ్రీం హ్రీం క్లీం క్లూం గ్లౌం గం గణపతే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ప్రణో దేవి సరస్వతి పమశ్వస్తోం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిశ్రీదసాదనం నీవతి దీనామ విప్రియవతో గణేశాయ నమః. గం గణపతే వరవరద సర్వజనం మే వశమానయ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లూం గ్లౌం గం గణపతే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామ విప్రియవతు గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. క్లీం క్లూం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లూం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ప్రణో దేవి సరస్వతి వాజే శ్రీం హ్రీం క్లీం క్లూం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామ విప్రియవతో గణేశ భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిశ్రీదసాదనం ప్రణో దేవి హ్రీం క్లీం క్లూం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం శ్రీ గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ప్రణో దేవి సరస్వతి వాజే సురప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిరే వామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిశ్రీదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజే ప్రణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. యో వేదాదౌ సర్వ సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం సూర్యాన్ దేవసవిత పురుషరూపం త్వా సత్యేన ప్రసింజామవంతో పురుషం ప్రాణాయ స్వాహ పవనాయ స్వాహ వ్యానాయ స్వాహ నైవేద్యం పంచామృతం నివేద్యం మధ్య మధ్య ప్రక్షాళనం దూరదూర్బంధం దుర్భయుగ్మమని నమోదారక్తదాతం హేత్వో మయమస్తాశేష్ట్రతమాయ కర్మణి ధూపమాగ్రాపయామి. వామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిశ్రీదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామ విప్రియవతు గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం రాజాధిరాజాయ ప్రసగ్నసాయినే నమో వయం మే శ్రవణాయ కుర్మహే మే.
జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి.
ఆప్షన్ లేదు.
ఓం గణేశాయ నమః. ఈరోజు విశేషమైన శుక్రవారం సాయం సంధ్యావేళ ప్రదోషకాలంలో సంకటహర చతుర్థి. ఈ చతుర్థి వినాయకుడికి విశేషంగా ప్రతి నెల సాయం సంధ్యా వేళలో బుధవారము, శుక్రవారము ఇట్లా ఈ విశేషమైన వారంలో ఈ శుక్రవారం లక్ష్మీ గణపతి అని చాలా ఇది సంకటాన్ని ఒక్కొక్కరికి ఒక్కొక్క సంకటం, ఆయుష్, ఆరోగ్యం, ఆనందం అన్నీ కావాలి అనేసి ఆయన సంకల్ప వరసిద్ధి వినాయకుడిని మొక్కుకుంటే అన్నీ తీరుస్తాడనేది నమ్మకం చాలా మందికి చాలా జరిగింది ఇక్కడ. అదే మాదిరి ప్రతి నెల ఇక్కడ సాయం సంధ్యా వేళలో చేస్తున్నాము. ఈరోజు విశేషంగా పూజలు, అభిషేకం, అర్చన అన్నీ చేసుకొని అందరికీ మంచి జరగాలని. జై గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి.